Hi sir. Anantha Padmanabhaswamy గుడి వెయ్యేళ్ల చరిత్ర కలిగిన ఈ గుడి ప్రపంచంలోనే రిచెస్ట్ టెంపుల్ అని అందరికీ తెలుసు. ఈ గుడి గురించి, దాని పరిసర ప్రాంతాల గురించి రీసెర్చ్ చేస్తున్నప్పుడు చాలా ఆసక్తికరమైన విషయాలు బయటపడ్డాయి. సెవెంటీన్త్ సెంచరీలో ట్రావెన్కోర్ కింగ్డమ్ ఆ గుడిని ఆధీనంలోకి తీసుకుంది. అప్పటి ట్రావెన్కోర్ రాజైన మార్తాండవర్మ వైష్ణవ భక్తుడు. విష్ణువు చేతిలో ఉన్న శంఖాన్ని తన రాజముద్రగా ప్రకటించాడు. ఆ రాజ్యంలో ఉన్న అంతులేని సంపదని ఆ గుడి కిందే ఆరు నేలమాడగలు కట్టి దాచారు. కొన్ని సంవత్సరాలుగా అంత సంపద ఒకే చోటు ఉండడం వల్ల ఆ గుడి చుట్టుపక్కల ఎన్వైర్న్మెంట్లో చాలా చేంజెస్ వచ్చాయి. ఎన్సెఫలాటోస్ వుడి, ఈ రేర్ టైప్ ఆఫ్ ప్లాంట్ ఆ గుడి చుట్టుపక్కల తప్ప ఇంకెక్కడ కనిపించదు. యాంటిగ్వాన్ రేసర్, ఇక్కడున్న చాలా స్నేక్స్లో ఈ రేర్ టైప్ ఆఫ్ స్నేక్ ఇక్కడ మాత్రమే కనిపిస్తుంది. అన్ని సంవత్సరాలుగా ఈ భూమిలో బంగారం ఉండడం వల్ల ఈ గుడి చుట్టుపక్కలున్న సాయిల్లో కూడా చేంజెస్ వచ్చాయి. అందుకే ఇలాంటి రేర్ టైప్ ఆఫ్ ప్లాంట్స్ ఇక్కడ పెరగడం అండ్ నేల మీద పాకుతూ బతికే ప్రాణులు లైక్ రెప్టైల్స్ ఇక్కడికి ఎక్కువగా అట్రాక్ట్ అవుతాయి.
అయితే
ఇలాంటి మొక్కల్ని అండ్ స్నేక్స్ని రీసెంట్గా జాస్తిపల్లి పొలిమేరలో ఉన్న ఒక గుడి ప్రెమిసెస్లో చూసాం. అది కూడా వందల సంఖ్యలో.
ఆ, ఆ గుడికి అనంత పద్మనాభ టెంపుల్కి ఏమైనా సంబంధం ఉందా?
ఎస్ సార్, సంబంధం ఉంది. వైష్ణవ భక్తుడైన మార్తాండవర్మ అనంత పద్మనాభస్వామి గుడిలానే దక్షిణ భారతంలో పన్నెండు వైష్ణవ దేవాలయాల్ని కట్టించాడు. ఈ పన్నెండు గుళ్లలో విష్ణుమూర్తి విగ్రహం ఒక్కొక్క గుడిలో ఒక్కొక్క పోస్చర్లో ఉంటుంది. అందులో ఒకటే జాస్తిపల్లి పొలిమేరలో ఉన్న ఈ గుడి. ఇక్కడ ఒంటికాలు మీదున్న విష్ణుమూర్తి విగ్రహాన్ని స్థాపించారు. మా రీసెర్చ్నంతా అనలైజ్ చేస్తే అనంత పద్మనాభస్వామి టెంపుల్లో ఉన్నట్టే ఈ జాస్తిపల్లి టెంపుల్లో కూడా నిధుండాలి. అండ్ అది కూడా ఎన్నో రెట్లెక్కువ. ఇంకా ప్రాపర్ కన్ఫర్మేషన్ కోసం ఆ గుడిలోకి మనం వెళ్ళాలి.
ఎస్.
నమస్తే పటేల్ సాబ్, చాలా దినాలకి యాదకొచ్చినా ఏంది కథ? జల్దీ రమ్మని చెప్పిర్రు,
మీ ఊరు పొలిమేరలో ఒక గుడి ఉందిగా, దాన్ని ఎందుకు మూసేశారు?
దీనికోసం పిలిచిర్రా? వందేళ్ల క్రితం దేవుడు ఒంటికాల మీద ఉండు ఊరికి మంచిది కాదని గుడి మూసిండ్రు అప్పుడు పూజారులు. అప్పటి నుంచి మేము కూడా అట్లనే పాటిస్తున్నాం. అయినా ఆ గుడితో మీకేంది పంచాయతీ?
అదంతా నీకు అనవసరం. మీ గుళ్ళో మాకు పనుంది. మీ ఊరు జనాలకు తెలవకుండా చేసుకోవాలి.
మా ఊరు గుడిలో మీకేం పని?
ఆయన అట్లెట్లు ఊరుకుంటారు జనాలు?
ఐదు కోట్లు ఇస్తా.
ఎందుకు సార్ కాలిపిల్లి పైసలు ఖరాబు? ఇవన్నీ అయ్యే పనులు కావు
ఎంత కావాలో చెప్పు.
సార్. మీకు అర్థం కావట్లే, మళ్ళీ చెప్తున్నా, దేవునితో ఆటలొద్దు.
ఇరవై కోట్లు.
బీస్ కరోడ్ అంటే ఆడుకోవచ్చేమో. ఇరవై కోట్లు ఇచ్చేటంత ఏముంది సార్ మా గుడిలా?
లక్ష్మీదేవి ఇంటికొచ్చి తలుపు తట్టినప్పుడు తలుపు తీయాలి, ప్రశ్నలేయొద్దు.
నమస్తే పటేల్ సాబ్, ఎట్లున్నారు?
Fine fine. ఎల్లుండి మా స్టూడెంట్ ఒక అమ్మాయిని మీ ఊరు పంపిస్తున్నా. నువ్వేం చేస్తావో తెలియదు, అమ్మాయి గుళ్ళోకి పోయేటట్టు చూడు. గుళ్ళో అను అనువు మాకు పనుంటది. ఒక వారం రోజులు అంటే పున్నం వచ్చేదాకా అమ్మాయి మీతోనే ఉంటది. జాగ్రత్త.
ఆ అమ్మాయిని పంపించే ముందు ఒక్క ఫోన్ చేయండి చాలు. అరే సైదులు,
అయ్యా.
ఎల్లుండ పట్నంకి ఒక పోరొస్తుంది, వారం దినాలు ఈడనే ఉంటుంది. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. ఈ ఊళ్ళో వాళ్ళంతా అది నా బిడ్డ అని నమ్మాలే.
సరే అయ్యా.
పోయే పంజుడు.
మేడం, ఏడకి పోవాలి మేడం? ఆటో. మీరు పదండి అమ్మా.
ఎవర్రా ఈ పూరి గానుబండి ఎక్కుతుందేంద్రా?
సర్పంచ్ బిడ్డయ్యా, పట్నంకెళ్ళొచ్చింది.
బిడ్డ నీకెట్లా తెలుసురా?
అవు, పోయినసారి వాళ్ళ దోస్తులతో వచ్చి ఊరంతా తిరిగింది, చూడలేదా అయ్యా?
ఏం సర్పంచ్రా, బిడ్డనేమో పట్నం పంపి చదువులో తల్లిని చేసి, గీడేమో ఊర్లో ముండల మొగుడైండు.
రే సైదులు, లోపల మాకు పనుంది, నువ్వు బయట ఉండేవాడు రాకుండా చూసుకో.
అయ్యా అట్లనే అయ్యా.
ఇది తీసుకోండి.
ఇక్కడ కనిపిస్తుంది చూసారా? ఇవి ట్రావెన్కోర్కి చెందిన గుర్తులు. ఆ, ఆ, ఇవే గుర్తులు అనంత పద్మనాభ స్వామి గుళ్ళో చూసా. ఆ, ఒక్క నిమిషం చూడండి. సి, ట్రావెన్కోర్ వాళ్ళు ఈ గుడిని కట్టించారని చెప్పడానికి ఇదే బెస్ట్ ప్రూఫ్.
ఈ బొమ్మలేందో గాని నువ్వైతే గుడి మీద బొమ్మ లెక్క మస్తుగున్నావు.
ఏయ్
ఏయ్, ఎవడ్రాది? అరే ఏడుంది పోరి? అరే సైదులు,
అయ్యా.
రేపేంది పునమా?
అవయ్యా.
ఆ పటేల్ ఫోన్ చేసిండ్రా, ఆ గుళ్ళో ఏదో తవ్వాలే తీయాలి అంటుండు. పక్కూరికెంచి కొంతమంది జనాలు తీసుకురాపో.
సరే అయ్యా. అయ్యా ఒకసారి అయ్యా అయ్యా మళ్ళోసారి ఆలోచన చెయ్యురయ్యా, గుడితో పెట్టుకుండు అంటే.
రే, నిజంగా దేవుడే ఉంటే గుడిని దినాలు బంద్ చేసి ఉండర్రా. గుళ్ళో లేని దేవుణ్ణి అమ్ముకోవాలి గాని నమ్ముకోవద్దు. చెప్పించేబో.
సరే అయ్యా.
ఈ పోరేంది ఇంకా లేవులే? ఏందది ఇంతసేపు అన్నావు? మీ పటేల్ ఫోన్ చేసిండు, గుళ్ళో అదో పున్నమంట కదా, తవ్వాలంటే చేయాలంట, పాపోదాం.
నాకు హెల్త్ బాగాలేదు, చాలా హెడేక్గా ఉంది, ఫీవరిష్గా కూడా ఉంది.
అవునా? ఏ ఏమైంది? అరే అవు ఆ వేడి. ఏ ఏందది?
ర్యాషెస్.
అవునా? సరే నువ్వు నేను దవాఖాన నుంచి డాక్టర్ పంపిస్తా, నువ్వు పండు, నేను అక్కడ చూసుకుంటాలే. ఇదిగో కప్పుకో.
ఊరోళ్ళకి తెలిస్తే ఎట్లయ్యా?
అవన్నీ నేను చూసుకుంటా, నువ్వు సీతా గుడికాడికి వచ్చాయి.
ఆటో రైల్వే స్టేషన్ పోనీ.
అయ్యా ఇగో.
మా ఊర్లో పని ఉంటే నా తానకు రావాలా గాని గా సర్పంచ్ తానకు పోవడం ఏందివే?
అప్పుడు వాడు పవర్లో ఉన్నాడు కాబట్టి వాడి దగ్గరికి వెళ్ళాం. ఇప్పుడు నువ్వు పవర్లో ఉన్నావని తెలుసుకొని నీ దగ్గరికి వచ్చాం.
<laughs> ఈ ఊర్లో ఏ పనైనా నాతోనే అవుతుంది, పవర్లో ఉన్నా లేకున్నా. అయినా మీ పనేందో చెప్పురి.
మీ ఊరి పొలిమేరలో ఉన్న గుళ్ళో మాకు పనుంది.
దానికి నీ సాయం కావాలి.
మా ఊరుగుల్లో మీకేం పనుందా?
అది నీకు అనవసరం. ఏం కావాలో చెప్పు.
పని తెలవదంటే పైసలు ఎక్కువైతాయి మరి. ఏమంటారు?
ఎంత కావాలి?
ఐదు కోట్లు అవుతాయి.
పది కోట్లిస్తా. పనేటట్టు చూడు. మీ గుళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పోతుంటాం. ఊరు జనాలు తెలవకుండా చూడు.
సార్ గదంతా నేను చూసుకుంటా. ఎప్పుడంటే పుర్రారి. Okay sir.
గంటల అడ్వాన్స్ వస్తుంది, తీసుకో.
గట్లనే సార్. అరే సైదులు.
అయ్యా.
మనకి పనికొస్తాడనుకున్న ప్రతి నో కొడుకు చస్తుండా. ఇదంతా సాబుకు తెలిస్తే మనం బతకం. ఆ నిధిని బయటికి తీసేటోడే లేడా?
ఒక్కడున్నాడు.
నీ బంధాన్ని తెంచుకోవాలి. నరబలి.
అరే కొమరి, అంటే కవితనంత కష్టపడి కాపాడి తీసుకొచ్చింది ఈడ సంపనీకా?
సంపనికి కాదు, సంపేసిన. కవిత రక్తంతో ఏడ నేల తడవాలి. ఆ రక్తంతోనే బలి పూజ మొదలుపెట్టిన.
హోరో
సర్వాద.
బలి బలి.
బలి